ఈ కనబడుతున్న కాయిన్ చాలా రేర్ అండి. ఇది దీని అణా అంటారు. ఇది కాపర్తో తయారు చేశారు. ఈ కాయిన్ మీద బొమ్మ కూడా బ్రిటిష్ కాలం నాటిది. ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో కాయిన్ ఇది. దీని వయస్సు ఎనభై తొమ్మిది సంవత్సరాలు, అంటే శత వసంతాలకి చేరువలో ఉన్న కాయిన్ అనమాట. ఇలాంటి కాయిన్ మనం చూడడం కూడా అదృష్టమే, అరుదు.
ఇప్పుడు కాయిన్ చూపిస్తున్నారు కదా, అది దాన్ని కొంచెం జూమ్ చేసి చూస్తే మనకి లోపల ఐటమ్స్ కనిపిస్తాయి. దాని లోపల వన్ క్వార్టర్ అనా అని రాసింది, ఇండియా అని రాసింది. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ సిక్స్ అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ఎనభై తొమ్మిది సంవత్సరముల వయసు గల కాయిన్ ఇది. ఆ రోజుల్లోనే ఇండియా కాయిన్లో అనా అనేది తెలుగు పదం, దానికి ఆ పేరు పెట్టడం అనేది మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయము. ఇది అనా కాయిన్. ఇది చాలా పురాతనమైనది కనుక దీన్ని స్పెషల్గా చూపించడం జరుగుతుంది. దీన్ని మామూలుగా పదహారు అణాలు పదహారు అణాలు ఒక రూపాయి అనేవాళ్ళు. మన పైసల్లో లెక్కేసుకుంటే పదహారు పాయింట్ రెండు ఐదు పైసలు అవుతుందన్నమాట ఒక ఇప్పుడు దీని ఇది. కానీ ఆ రోజుల్లో రూపాయికి చాలా వచ్చేవన్నమాట. ఇప్పుడు ఈ రోజు దానికి ఏ వంద ఏ రెండు వందల రూపాయల వాల్యూ చేసేటువంటి కాయిన్ ఇది. ఇది కాపర్తో తయారు చేశారంటే రాగితో. అందువల్లే దీని యొక్క కళ కానీ లోపల స్కల్ప్చర్ డిజైన్ వేశారు చూసారు రౌండ్గా, ఆ డిజైన్ కూడా ఏ వన్ క్వార్టర్ అయినా రాసి ఇండియా అని ఉంది, నైన్టీన్ థర్టీ సిక్స్ ఉంది కదా. ఇది రాగితో తయారు చేశారు. అది స్వచ్ఛమైన ప్యూర్ రాగి కనుక దీన్ని దీని లోపల అక్షరాలు కూడా చూడండి. ఎనభై తొమ్మిదేళ్ళు జరిగినా కూడా ఒక్క రవ్వ కూడా ఎక్కడో డిస్టర్బ్ కాలేదు. అలాగే చుట్టూతో డిజైన్ కూడా ఎంత చాలా ఎంత బాగా చేశారు చూడండి. చాలా రేరెస్ట్ కాయిన్ ఇది. దీన్ని ఈ కనబడే కాయిన్ కూడా రేరెస్ట్ కాయిన్ అండి ఇది. దీన్ని రాగితో తయారు చేశారు. పైసా అనేవాళ్ళు, ఏక్ నయా పైసా అని రాస్తుంది. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో రిలీజ్ చేశారు. ఇది ఇది కూడా ఇండియాలో తయారైంది. ఇది నూరు పైసలు, నూరు నయా పైసలు కలిస్తే ఒక రూపాయి అయ్యేది అనమాట. ఆ రోజుల్లో ఈ రూ ఈ పైసా కూడా అమితమైన వాల్యూ ఉండేది. ఈ కాయిన్స్ చూశారు కదా, ఇప్పుడు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను దీన్ని తయారు చేయడం ఇవన్నీ. ఈ మార్కెట్లో మీ అనుభవంలో ఈ ఈ పైసా గురించి మీకేమైనా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే కొంచెం తెలియపరుస్తారా?
నాకంత ఇది తెలీదు. మా అమ్మగారు వాళ్ళంతా పెద్దలు చెప్పేవాళ్ళు, మా నాన్నగారు అన్నయ్యలందరూ. ఈ పైసా ఇస్తే వాళ్ళకి స్కూల్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇచ్చినప్పుడు చాలా అమూల్యంగా దాచుకునేవాళ్ళట. అప్పట్లో డబ్బుల వాల్యూ చాలా ఎక్కువ ఉండేది. ఇవ్వడానికి కూడా వెనకాడేవాళ్ళు పెద్దలు, ఇప్పట్లో కాదు. ఆ పైసా తీసుకెళ్ళి వాళ్ళు బోల్డన్ని ఐటమ్స్ కొనుక్కునేవాళ్ళట ఆ రోజుల్లో. ఏంటంటే కొబ్బరి ఉండలు, చిన్న చిన్న ఉండలు వచ్చేవట, పిప్పర్మెంట్లు ఈ గాజు సీసాల్లో పెట్టి ఆ కొబ్బరి ఉండలు లాంటివి, ఈ జంతికలు లాంటివి ఏవో చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా ఇస్తే వీళ్ళేమోను ఆ చుట్టుపక్కల స్నేహితులతోటి అవి పంచుకొని తినేవాళ్ళు. స్వార్థం ఉండేది కాదు అప్పట్లో. వాళ్ళు కాకి ఎంగిలి అని చెప్పి ఆ బట్టకేమోను ఈ వస్తువు లోపల పెట్టి కొరికి ఆ తీసి ఆ ముక్కలు ముక్కలు అన్నీ వాళ్ళ స్నేహితులతో కలిపి కొనుక్కొని తినేవాళ్ళంట. దాన్నేమోను కాకెంగిలి అని మరీ చెప్తూ ఉండేవాళ్ళు. ఇలాగ ఎన్నో అనుభవాలు చెప్పేవాళ్ళు. ఇలాంటి పైసా, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు ఇలాంటి వాటితోటి మనకవుతే ఇప్పుడు పది రూపాయలు తీసుకెళ్తే చాక్లెట్ కూడా రాదు. అలాంటిది ఈ పైసాతో ఎన్నో పనులు చేసేవాళ్ళు వాళ్ళు. డబ్బు వాల్యూ అంత ఉండేది, డబ్బును అంత గౌరవించేవాళ్ళు. ఎంత వాడాలి, ఎలా వాడాలి అన్నది తెలిసిన వాళ్ళు మన పెద్దలు, అంతే కదా.